Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాలికలు, మహిళల మీద జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు మనం చూస్తూనే ఉన్నాం. అది ఆరు నెలల పసికందు నుంచి ఒకటో తేదీ చదువుతున్నటువంటి బాలిక దగ్గర నుంచి మచ్చుమర్రిలో ఒక బాలికను అత్యాచారం చేసి చంపేసి నదిలో పడేస్తే ఆ బాలిక మృతదేహాన్ని కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం కనిపెట్టలేకపోయిందంటే ప్రభుత్వం మహిళలకు ఇస్తున్నటువంటి సెక్యూరిటీ ఏంటో మనందరికీ తెలిసిందే. అనేక మంది బాలికలు, మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే దీని మీద మాత్రం ప్రభుత్వం ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడటం లేదు. అలాంటి ఘటనే మరొకటి కూడా జరిగింది. బ్లేడుతో బాలిక పీక కోసి చంపేసిన యువకుడు అనంతరం అతను కూడా రైలు కింద పడి చనిపోయాడు. సామర్లకోట, కాకినాడ జిల్లా సామర్లకోట మండలంలో ప్రేమోన్మాది ఒక ఘాతుకానికి ఒడిగట్టాడు. ఇంటర్ చదువుతున్న బాలికను చంపేసి ఆ తర్వాత తను కూడా రైలు కింద పడి మరణించాడు. సామర్లకోట సిఐ కృష్ణపవన్ తెలిపిన వివరాల ప్రకారం గొల్లప్రోలు మండలం దుర్గావాడకు చెందిన గొల్లపల్లి దీప్తి అనే అదే గ్రామానికి చెందిన అశోక్ కొంతకాలంగా ప్రేమిస్తున్నాడు. కాకినాడలో ఓ ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ చదువుతున్న దీప్తి దసరా సెలవుల కోసం సామర్లకోట మండలం పనసపాడు బంధువుల ఇంటికి వచ్చింది. శరన్నవ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మంగళవారం కుంకుమ పూజకు వెళ్ళిన దీప్తి రాత్రైనా తిరిగి ఇంటికి రాకపోవడంతో చుట్టుపక్కల వెతికిన ఫలితం లేకపోవడంతో ఆమె బంధువుల సామర్లకోట పోలీసులకు ఫిర్యాదు చేశారు. బుధవారం ఉదయం పనసపాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం సమీపంలో బాలిక మృతదేహం గ్రామస్తులు గుర్తించి పోలీసులు పోలీసులకు సమాచారం ఇవ్వగా అదృశ్యమైన దీప్తి హత్యకు గురైనట్టు గుర్తించారు. దీప్తి తొమ్మిదో తరగతి చదువుతున్నప్పటికీ అశోక్ అప్పటి నుంచే ప్రేమిస్తున్నట్టుగా చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సంఘటన జరిగిన తర్వాత దీప్తి ఇతనిని మాత్రం నిరాకరిస్తూ వస్తుందని చెప్తా ఉన్నారు. ఈ పాపను చంపేసిన తర్వాత ఈ కుర్ర అశోక్ అనే కుర్రవాడు కూడా రైలు కింద పడి మరణించాడు. ఏది ఏమైనా అతి చిన్న వయసులో ఈ ప్రేమ అనే ఒక పిచ్చిలో పడిపోయి వారి ప్రాణాలు తీసుకోవడం మాత్రం అత్యంత బాధాకరం. ముఖ్యంగా విజయదశమి రోజు ఇటువంటి సంఘటన వినడం మాత్రం అత్యంత బాధాకరం. ఏది ఏమైనా ఎన్నో ఆశలతో చదువులు చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారని, వారి భవిష్యత్తు బాగా చూస్తారని ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులకు మాత్రం కన్నీరు మున్నీరే మిగిల్చారు. అది అశోక్ తల్లిదండ్రులకైనా దీప్తి తల్లిదండ్రులకైనా. ఈ ప్రేమ అనే వ్యవహారంలో ఆడబిడ్డలను ఈ విధంగా చేస్తూ ఉంటే పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్యలు, ఇలాంటి ఘటనలు చేస్తున్న వారి మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజలకు ఇబ్బంది కలగవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు మరీ ముఖ్యంగా ఇబ్బంది కలగవచ్చు అని చెప్పి మేధావులు, విశ్లేషకులు చెబుతా ఉన్నారు. చూద్దాం మరి ప్రభుత్వం ఇప్పటికైనా కన్నులు తెరిచి ఆడబిడ్డల రక్షణ కోసం ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఒక ఏర్పాట్లు చేస్తుందేమో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.